ఈ నెల 29న మనకు అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. కాబట్టి మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది, డబ్బు దూసుకొస్తుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీరు మంచి ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా, వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు అతీత శక్తి ఉంటుందని కూడా చెబుతూ ఉంటారు. అలానే కాకుండా వేప చెట్టు దగ్గర చేసే పరిహారాలు ఎలాంటివైనా సరేనండి, తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేయండి. ఇలా పడేస్తే ఏంటంటే మీ లైఫ్లో మీరు ఎదుగుదలను చూడగలుగుతారు. ఆ ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీరేంటంటే కనుక ఎదుగుదలను చూడటంతో పాటు మీకుండే ఇబ్బందిని కూడా మీరు పోగొట్టుకోగలుగుతారనమాట. ఇలా ఏంటంటే అమావాస్య రోజున మనం చక్కగండి ఈ చిన్న పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు ఇలా అమావాస్య వచ్చినప్పుడు కొన్ని విధి విధానాలతో పాటు కొన్ని పరిహారాలను కూడా ఆచరించేవారని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీరు ఎదగటంతో పాటు మీ జీవితంలో ఉండే కొన్ని సమస్యల్ని పోగొట్టుకోవటానికి చక్కగా సిద్ధింపబడే పరిహారం ఈ పరిహారం అన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసుకోండి. ముందుగా ఏంటంటేనండి మీరు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనకు ఈ నెల అంటే March 29వ తేదీన ఏంటంటే మనకు అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్. ఆ రోజే మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుందన్నమాట. సూర్యగ్రహణం అమావాస్య రావటం చాలా విశేషమండి. దీనికి ఎన్నో శక్తులు ఉంటాయన్నమాట. ఎన్నో శక్తులతో ఇదేంటంటే కూడి వస్తూ ఉంటుంది. ఈ రోజున చేసే పరిహారానికి కావచ్చు, ఈ రోజున చేసుకునే కొన్ని పనులకు కావచ్చు, అత్యంత రెట్టింపు ఫలితం అనేది లభిస్తుందన్నమాట. మనకుండే చెడంతా కూడా పోతుంది, మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారిపోతుంది, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో మనం ఏంటంటే కొన్ని మార్పులను చేర్పులను మనమే చేసుకోగలుగుతాము. మనకు బాగాలేనప్పుడు మనం ఏం చేస్తామండి, అక్కడికి ఇక్కడికి వెళ్ళి డబ్బుని ఖర్చు పెడుతూ ఉంటాము. అలా ఖర్చు చేసినప్పుడు కూడా పెద్దగా ఫలితాలు అనేవి రావు కదా, రాక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీరే అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే వేప చెట్టు అనేది చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అందులో మనకు అమావాస్య కాబట్టి అమావాస్య చెడుని తీసేయటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. అమావాస్య రోజున చేసే పరిహారాలు ఎలాంటివైనా సరేనండి మన జీవితాన్ని మార్చేస్తాయి, మనకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మనకేంటంటే మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. మీరు కూడా ఈ విధంగా అమావాస్య రోజున పరిహారం చేసుకుంటే ఇంకా మీకు తిరుగుండదు, మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదన్నమాట. మనం ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో అందరు ఎదుగుతున్నారండి, మేము ఎదగటం లేదు, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయింది, ఇరుగువారు పొరుగువారు ఎదుగుతున్నారు, మేము ఎదగలేకపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకో మా ఎదుగుదలలో మాకు అంటే ఇబ్బందులు వస్తున్నాయి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సూర్యగ్రహణం వస్తుంది కానీ సూర్యగ్రహణం మనకు కనిపించదు. మనం ఎలాంటి నియమాలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మనకు సాయంత్రం 6 గంటల సమయం నుంచి మనకేంటంటే 9 గంటల వరకు కూడా ఈ సూర్యగ్రహణం అనేది ఉంటుంది. సూర్యుడు రాత్రి సమయాలలో కనిపించడు కాబట్టి గ్రహణ నియమాలు ఏం పాటించవలసిన అవసరం లేదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలని పురాణాలే చెబుతున్నాయన్నమాట. ఎందుకంటే గ్రహణానికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి గర్భిణీ స్త్రీలండి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. స్విచ్లు ఆన్ చేయటం కానీ, మూతలు పెట్టడం కానీ, కొయ్యటం కానీ, తరగటం కానీ, వండటం కానీ, కలపటం కానీ ఇలాంటివి చెయ్యకండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీకే ఇబ్బందులు వస్తాయి. అది కూడా ఏంటంటే మీరు గమనించుకోండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఈరోజు అమావాస్య కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఏంటంటేనండి దూర ప్రయాణాలు చేయకండి. అమావాస్య కాబట్టి ఇంటినంతా కూడా ముందే క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఉగాదికి ఒక రోజు ముందే వస్తుంది కాబట్టి మీరు మీ ఇంటిని క్లీన్ చేసుకోండి. అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడేది. అమావాస్య రోజున భూమి మీదే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందని కొన్ని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి మీరేంటంటే కనుక అమావాస్య రోజున కొన్ని నియమాలు ఆచరించుకుంటే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. సంవత్సరంలో ఇబ్బంది అనేది ఉండదు. అలానే మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. మీరే ఏంటంటే కొన్ని ఫలితాలను కొన్నిటిని చూసి ఆశ్చర్యపోతారని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పరిహారాలు చేసుకోండి. ఇక మీరు ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లటం, ఇంటిని క్లీన్ చేయటం, ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఒక చిన్న దీపమైనా సరే పెట్టుకోవటం, ఆ తర్వాత మీరు ఉతికిన బట్టల్ని ధరించుకోవటం, నల్లటి వస్త్రాలను ధరించకూడదు. అలానే వచ్చేసి తలను వీరబోసుకోవటం, జుట్టు కత్తిరించటం, గోర్లు కత్తిరించటం, తిట్టడం, శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు కూడా రాదు. మిమ్మల్ని చాలా వరకు కూడా అండి ఇబ్బందుల పాలు చేస్తుందన్నమాట. అందుకే ఇలాంటి నియమాలు ఆచరించండి. ఇంకా ఈరోజు నాన్ వెజ్ని తినకండి. అలానే కాకుండా ఏంటంటే గుడ్లు, చేపలు ఇలాంటివి కూడా తినకపోవటమే మంచిదని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మనకే మంచి ఫలితాలు ఉంటాయి, మన జీవితమే మారిపోతుంది, మనకే మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, వేప చెట్టు పరిహారం చేయండి. దరిద్రాలు పట్టి పీడిస్తున్నాయి, దరిద్రాల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, సఫర్ అయిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదండి, ఎంత చేసుకున్నా కానీ మాకైతే కలిసి రావటం లేదు, దైవానుగ్రహం లేదు, అలాని డబ్బు కూడా రావటం లేదండి, మాకు చాలా బాధ కలుగుతుందండి, మా బాధ మాకు మాత్రమే తెలుసు అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు నమ్మకంతో ఇది ఒక్క పనిని చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారు. మీరేం చేయండి అంటే కనుక అమావాస్య రోజు దీనికంటూ సమయం లేదండి, అంటే ఈ సమయాలలో చేయాలని ఏమీ లేదు. అమావాస్య రోజున కొన్ని శక్తులు ఉంటాయి, కొన్ని అమృత గడియలతో అమావాస్య ఏర్పడుతుంది. అత్యంత పవిత్రమైన అమావాస్య, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య కాబట్టి మనం 2 లవంగాలు తీసుకోవాలండి. రెండే రెండు లవంగాలను తీసుకుని ఆ లవంగాలను ఏంటంటే కనుక మనం వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. వాటిని తీసుకొని మీరేంటంటే తలస్నానం చేయకపోయినా పర్వాలేదు, ఒంటి స్నానం చేసుకోండి. చేసేసుకుని 2 లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకుండా పరిహారం చేస్తే అది పెద్దగా పనిచేయదు కాబట్టి పువ్వు ఉండే లవంగాన్ని తీసుకుని మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వేప చెట్టును తాకండి. వేప చెట్టును తాకేసి సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు తల చుట్టూదా 11 సార్లు ఆ లవంగాలను తిప్పేసుకుని అక్కడ పడేయండి. మీకుండే సమస్య అంతా కూడా చెప్పుకోండి. ఈ సమస్య ఆ సమస్య అని కాదు, మీ ఎదుగుదల బాగుండాలి, ఎదుగుదలలో మార్పులు ఉండాలి, మాకు ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, దరిద్రాలు పోవాలి, ఇబ్బంది ఉంది, ఇలా మీకు ఏదైతే ఉంటుందో అదంతా కూడా చెప్పుకొని ఆ లవంగాలను ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేయండి. ముందుగానే మీరు ఏంటంటే సంకల్పం చెప్పేటప్పుడు అవసరం కోసం చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఫలితం రావాలి, అలానే కాకుండా మంచి మార్పులు ఉండాలి అనేసి సంకల్పాలు చెప్పుకొని వాటిని అక్కడ పడేసి ఇంకా తర్వాత మీ ఇంటికి వచ్చేయండి. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఎదుగుదల అనేది ఉంటుంది. అలానే కాకుండా మీ జీవితం అనేది కొంచెం మారుతుంది. అలాగే మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుత మార్పులను మీరే చూడటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా చాలా అద్భుతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి మంచి మేలు చేకూరుతుంది, చాలా వరకు కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే ఈ చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం వల్ల మీకు మంచి అంటే బెనిఫిట్ అనేది కూడా లభిస్తుందన్నమాట. మన చేతులతో మనం చేస్తున్నాం కాబట్టి మనకు ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంతో మనం ఏంటంటే కనుక మనం ఓపిక పట్టాలి. అలాంటప్పుడే ఏంటంటే మనము అంటే ఫలితాలను తొందరగా చూడగలుగుతాం. అదే మనం పరిహారం చేసిన తర్వాత రావట్లేదు రావట్లేదు అంటే రాదు. ఎందుకంటే మన గ్రహస్థితి బాగాలేనప్పుడు కూడా మనకు పరిహారం అనేది సిద్ధింపబడదు. మన జాతక దోషాలు, సమస్యలు, ఇబ్బందులు, పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి మనకు. అలాంటివి ఉన్నప్పుడు కూడా ఏంటంటే ఇబ్బందులు వస్తాయి కదా. అలా కూడా రాకుండా ఉండాలి అంటే మాత్రం నమ్మకంతో పరిహారం చేయండి. మాకు జరుగుతుంది, ఫలితం వస్తుంది, మేము ఫలితం పొందుతామనుకుని కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా జరుగుతుందండి, జరగదని కాదు. ఇలా మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇలా ఈ పరిహారం అనేది చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇలా చేసినట్టు ఇతరులకు చెప్పకండి, ఇతరులతో పంచుకోకుండా ఈజీగా చేసుకునే పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీ జీవితమే మారిపోతుంది. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. దరిద్రం 2 నిమిషాల్లో వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మీ ఎదుగుదలలో మీరు మార్పులు చూడగలుగుతారు. మీరే ఏంటంటే కనుకనండి మార్పులు చేర్పులు చూసి ఆశ్చర్యపోతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. అమావాస్య కదా అనుకోకండి, అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అమావాస్య అదృష్టంగా కూడా భావించవచ్చండి. అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేసిన, లక్ష్మీదేవిని ఆరాధించిన, కొన్ని పరిహారాలు చేసుకున్న, కొన్ని విధి విధానాలు ఆచరించుకున్న ఆ తల్లి అనుగ్రహాన్ని ఇచ్చి ఆ పరిహారాలు కూడా సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. అలా కూడా ఏంటంటే ఫలితాలను అందిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీర్చేసుకోండి. అలానే కాకుండా మీ జీవితంలో మీరే మార్పులను చేర్పులను తెచ్చిపెట్టుకోండి. బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా మీ చేతుల ద్వారా మీరు చేస్తున్నారు కాబట్టి మీకు మంచి ఫలితాలే వస్తాయి కదండి. మీరే మంచి ఫలితాలను పొందుతారని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. ఎవరైతే నమ్మకంతో చేస్తారో అలాంటి వాళ్ళకైతే 100% ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. అమ్మవారి అనుగ్రహాన్ని కూడా మీరు కలిగించుకోండి, తిరుగుండదు.